హాయ్ అండి, మేమైతే మా sapota తోటకు వచ్చి పళ్ళనైతే తినడానికి అయితే వచ్చాము. చెట్లు అయితే కాయలు అయితే ఉన్నాయి, పళ్ళు ఉన్నాయో లేదో చూద్దాము. ఫ్రెండ్స్, ముగ్గిన పళ్ళు ఎలా ఉంటాయో కాయ ఎలా ఉంటుందో నేనైతే చూపిస్తాను. ఇదైతే ముగ్గిందనమాట, కొంచెం మెత్తగా ఉందనుకో ఇది ముగ్గినట్టు. చూడండి ఫ్రెండ్స్, ముగ్గని కాయలు అయితే చూపిస్తాను. ఇదిగోండి, ఇది ముగ్గని కాయ. ఇది ఒకటి చూద్దాం. ఇది పర్లేదు ఫ్రెండ్స్, ఇది ముగ్గింది. వావ్, చాలా పెద్ద కాయ. ఫ్రెండ్స్, పళ్ళనైతే ఏవో పక్షులు తినేసాయి. ఇదిగోండి, ఇలాగా కింద పడిపోయినాయి. ఇదిగోండి, ఇది ఒకటి చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా తినేసాయి పక్షులు అయితే. మాకైతే ముగ్గిన పళ్ళు అయితే ఇన్నిటైతే దొరికాయి. ఇందులో ఏదైతే మెత్తగా బాగా ముగ్గిందో దాన్ని అయితే మనం తిందాము. ఇదైతే చాలా మెత్తగా ఉంది, దీన్ని అయితే తిందాము. వావ్, చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. దీని యొక్క టేస్ట్ ఎలా ఉంటుందో నేనైతే చూపిస్తాను. వావ్, చాలా బాగుంది, చాలా తీయగా స్వీట్ ఉంది ఫ్రెండ్స్, చాలా బాగుంది. అబ్బా, లోపలైతే సీడ్ ఇలా ఉంటుంది. సహజంగా చెట్టు పైన పండిన పళ్ళను అయితే మీరు తిన్నట్లయితే కింద కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని అయితే ఒక లైక్ ఇవ్వండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.